హాయ్ అండి, ఈరోజు అయితే మేము మా నేటివ్ ప్లేస్కి వెళ్తున్నాం. ఈ స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నాము. చాలా భయం వేస్తుంది, ఎందుకంటే మొన్న కర్నూలులో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, బస్ అంతా తగల పడిపోయి అంతా చనిపోయారు కదా చాలా మంది. అప్పటి నుండి నాకు స్లీ బస్ అన్నా స్లీపర్ బస్ అన్నా చాలా భయం వేస్తుంది. అయినా సరే ధైర్యం చేసి అయితే వెళ్తున్నాము. ముందుగా అంకుల్కి అయితే చెప్పాను, డ్రైవర్ అంకుల్కి, అంకుల్ కొంచెం జాగ్రత్త నిదానంగా వెళ్ళండి అని చెప్తే నవ్వుతున్నారు. ఏమన్నా ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే మాకు అందరికీ చెప్పండి, వచ్చి మీరే పరిగెత్తకుండా అని చెప్తే నవ్వుతున్నారు. మనం ముందు జాగ్రత్త కదండి చెప్పడము. నాకైతే శ్రీకృష్ణ ట్రావెల్సా, శ్రీకృష్ణ ట్రావెల్స్ అయితే బుక్ చేసుకున్నాము. చాలా బాగుంది. మీకు బ్యాక్ నుండి మొత్తం చూపిస్తాను. ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలనేసి మొత్తం ఒకసారి చూపిస్తా.
ఇదిగోండి బస్ అయితే ఇంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు శ్రీకృష్ణ ట్రావెల్స్. ఇదిగోండి ఇదైతే పైన పైన సీట్ వాళ్ళది, మేము కింద బుక్ చేసుకున్నాం. ఇలా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఉన్నారు. కర్టన్స్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అన్ని. ఇదిగో చూడండి, ఇక్కడ మనం టైం చూసుకోవడానికి కూడా ఉంది. అక్కడ ఒక రెడ్ కలర్ ఉంది కదా, ఆ రెడ్ కలరు బస్సు ఊగుతా ఉందండి, అడ్జస్ట్ చేసుకోండి. అక్కడ రెడ్ కలర్ ఉంది కదా, మనం ఏమైనా అర్జెంట్ అయ్యి ఉంటే అది నొక్కితే డ్రైవర్కి తెలిసిద్ది అనమాట.
బస్ మొత్తం ఒకసారి చూడండి. కింద కవర్ వేసారు కదా, అది మనము బయట మట్టి అది ఇది తొక్కేసి వస్తాం కాబట్టి నీట్గా ఉండడం కోసం ఈ కవర్ అనేది వేశారు. ఇక్కడ నంబర్స్ కనిపిస్తున్నాయి కదండి, అదంతా బస్ నంబర్స్ అన్నమాట. అంటే అది చూసుకుని కూడా మనం వెళ్ళొచ్చు సీట్లోకి. ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్, పైన రూఫ్ ద్వారా మనం బయటకు వెళ్ళొచ్చు. ఇది మెయిన్ డోర్, బయటికి లోపలికి రావడానికి మెయిన్ డోర్ ఇది.
ఇదిగోండి ఎమర్జెన్సీగా మనం అద్దం పగలగొట్టాలంటే ఈ రెడ్ కలర్ సుత్తి కనిపిస్తుంది కదా, ఇలా పట్టుకొని మనం లాగితే వచ్చేస్తుంది. వెంటనే తీసుకొని మనం ఇక్కడ ఇలా టచ్ చేయగానే పగిలిపోతుంది. చూడండి, ఎవరు ముందుగానే భయపడకుండా చాలా జాగ్రత్తగా చేసుకుంటే అందరు సేఫ్ అవుతారండి. ఇదిగో చూడండి, ఇక్కడైతే మొబైల్స్ పెట్టుకోవచ్చు. ఇదేంటిది?
ఛార్జింగ్
ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది ఛార్జింగ్ పెట్టుకోవడం అంటే నాకైతే తెలీదు, ఒక్కొక్క బస్సులో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇది చూడండి, ఇలా మనకి ఇక్కడ ఏసీ ఎయిర్ కూడా ఇచ్చారు. చూడండి కర్టన్స్ కూడా చాలా బాగుంది. మనం లగేజ్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇదేనండి స్లీపర్ బస్ వీడియో. జనరల్గా జాబ్ చేసే వాళ్ళకి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి స్లీపర్ బస్ ఏంటో తెలుస్తుంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.